మీరు నా ప్రాబ్లం సాల్వ్ చేయండి అని చెప్పిన.
రంగరత్నం గారు, నేనేం మాట్లాడమన్నాను మీ ఆయనతోటి? ఇక నుంచి ఈ మిస్టేక్ చెయ్యనండి. ఇప్పటిదాకా అయిపోయిన దానికి క్షమించండి. మనిద్దరం ఇక నుంచి హ్యాపీగా ఉందాం. మనిద్దరం పిల్లలకి చేయాల్సిన కార్యక్రమాలు చేద్దామని ప్రామిస్ చెయ్యమ్మా అని అడిగాను.
అవును మేడం.
చెయ్యమ్మా.
ఎలాంటే మేడం, మేము ఇద్దరు చదువుకున్న వాళ్ళు కాదు మేడం అంతగా ఎక్కువ.
ఆ! అదే కనీసం నమ్మకంగా ఒక మాట చెప్తే నేను మీతో మాట్లాడతాను.
మేడం మేడం నా భర్త అంటే నాకు ప్రాణం మేడం. నాకేమి నోట్ లేకుండా చూసుకో అన్నాడు. అసలు పుట్టినింటికి కూడా ఇది చేయండి మేడం నాకు.
అదేనమ్మా, మీ ఆయన ఇందాక నుంచి అదే బాధపడుతున్నాడు తెలుసా?
కానీ
నా భార్య ఇట్లా నేనేదో కోపడ్డానని, బాధలో కోపడ్డానని బయటికెళ్ళిపోయిందండి.
అదే మేడం.
ఏదన్నా చేసుకుంటే ఎట్లాగా? తన కుటుంబం ఎవ్వరు లేరు నేను తప్ప. తనకేం జరిగినా నేనే తండ్రి పాత్రలో ఉండి చెయ్యాలి. నేనే భర్తని అని ఆయన మాట్లాడుతుంటే మాకే చాలా ఆశ్చర్యం వేసింది.
నా భర్త
ఇంత అన్యోన్యమైన దాంపత్యం అనవసరంగా ఏదో చిన్న చిన్న ఫోన్ కాల్స్ వల్ల పాడైతే బాగోదు కదమ్మా! మీరంటే మీ ఆయన చాలా ప్రాణంగా మాట్లాడుతున్నాడు.
మేడం నేను అదే చెప్పిన
ఆవిడ లేకుండా నేను ఉండలేనండి.
ప్రాణం మేడం లేదనలేదు నేను.
తనకేం మీ ఆయన అన్న మాటేంటో తెలుసా?
నాకే ఇష్టం ఉంది.
రంగరత్నం గారు ఒకసారి వినండి. మా ఆవిడకి ఏం కావాలో అడగండి మేడం, అది చేసి పెట్టి నేను నా పిల్లలకు కూడా ఏ దారన్నా చేసి చచ్చిపోతాను గానీ, మా ఆవిడని అట్లా సింగిల్‌గా వదలనండి.
చెప్పండి.
తనకెవ్వరూ లేరు నేను తప్ప అని మాట్లాడుతున్నాడాయన. అందుకు నేను మీతో మాట్లాడాను తెలుసా?
నాకే నా భర్తే మేడం ఉండేది.
ఇంత మంచి హస్బెండ్, ఇంత మంచి వైఫ్ అనవసరంగా చిన్న అనుమానంతో ప్రాబ్లమ్ కంటిన్యూ అయ్యి లైఫ్ స్పాయిల్ అవుతుందని నా బాధ.
నా భర్త మీద ప్రేమతో ఇది చేసిన మేడం, అంతే, ఇంకేమీ లేదు మేడం.
అదేనమ్మా, ఒకసారి ఇంకెప్పుడు ఇట్లా చేయనండి మీరెలా చెప్తే అలా అని మీ ఆయనతో మాట్లాడితే నాకు కొంచెం నమ్మకంగా ఉంటది. మీ ఆయనకి నమ్మకంగా ఉంటది.
సరే మేడం చెప్తాను.
చెప్పమ్మా.
హలో,
చెప్పు.
నీ మీద పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తానని, ఎందుకు ఫోన్ చేసేదే కానీ మాట్లాడేదే కానీ ఏమీ చేయలేదు.
సరే సరే సరే.
అలాగే నువ్వెప్పుడు సూసైడ్ అటెంప్ట్ కూడా చేయనని చెప్పాలా?
లేదు మేడం, చేయలేదు.
ఆ! ఓకే. వెంకటేష్ గారు మీతో మాట్లాడతారు.
ఒకవేళ చచ్చిపోతే ఒకవేళ నా భర్తతోనే చచ్చిపోతా మేడం.
ఓర్ని! <chuckles> అసలు ఇద్దరు బతకమని నేను అడుగుతుంటే ఇద్దరు కలిపి చచ్చిపోతాం
నా భర్త లేకపోతే మేడం
లేదు
అంటారేంటి?
నాకు.
లేదు మేడం, ఉండేక ఒకరికొకరు ప్రాణమే ఉంది మేడం. కానీ ఈ ఫోన్ కాల్ ఇంకా నాకు కొంచెం ప్రాబ్లం మెయిన్ చెట్టు ఇది అయిపోయింది మేడం. ఏంటి మాట్లాడేదానికి నాకు బయట లేదు మేడం.
వెంకటేష్ గారు, ఇప్పుడు మన షో తరపు నుంచి మీ ఆవిడ మీకు ప్రాణంగా ప్రామిస్ చేసి చెప్తుంది. ఇంకెప్పుడు జీవితంలో మాట్లాడనండి. నేను మాట్లాడింది కూడా మా ఆయన మీద దీనితోటి కనుక్కోవడానికి ఫోనులు చేశాను. నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మాట్లాడను అంటుంది. మా తరపు నుంచి మీరు పూర్తిగా ఆ అమ్మాయినైతే నమ్మొచ్చు.
అవును మేడం.
ఎందుకంటే ఆవిడ మాట్లాడిన మాటల్లో వైబ్రేషనే మాకు అర్థమవుతది.
అవును అవును మేడం.
ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అని. ఆ అమ్మాయి మీరు లేకుండా ఆ అమ్మాయి బతకలేదు.
అదే అదే దాని డౌట్కి వచ్చే దానికే మేడం మీకు చేసేది.
ఎందుకంటే ఆవిడ ఒక మాట అన్నది, నా తల్లిదండ్రుల కంటే నా భర్తే నన్ను బాగా చూసుకున్నారండి. నా తల్లిదండ్రులు ఎవరు లేరు. నాకు ఉన్నదే భర్త. ఆయన లేకుండా నేనెలా బతుకుతానని. అట్లా అన్న అమ్మాయిని మీరు ఎంత ప్రేమగా మాకు ఇందకటి నుంచి ఆ అమ్మాయి గురించి గొప్పలే చెప్పారు.
మేడం.
మరి అది చిన్న మిస్టేక్ చేసింది అనుకోని క్షమించేయడం మీ ఉత్తమ తత్వం అండి.
అవును మేడం.
మీరు కనీసం ఆ ప్రాసెస్‌లో అమ్మాయిని క్షమించమని మా రిక్వెస్ట్.
అవును మేడం.
అవును, క్షమిస్తాను మేడం, క్షమిస్తాను మేడం.
ఇక మీ బ్రెయిన్‌లో ఏదన్నా చిన్న డౌట్ ఉన్నా కూడా దయచేసి అది క్లియర్ చేసేయండి. నెక్స్ట్ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అది బ్రెయిన్‌లో పెట్టుకొని ఆ పిల్లని మానసికంగా గాని, మాటల ద్వారా గాని తిట్టొద్దు. మీరు అట్లా అనటం వల్ల ఆ అమ్మాయి ఇంకా ఫ్రీజ్ అయిపోయి భయపడుతుంది.
అవును అవును మేడం.
అరే! మా
అవును, అదే
మేడం
ఆయనేంటి నన్ను అనుమానించాడు అని.
భయపడి భయపడి ఇచ్చేస్తాను మేడం. అవును మేడం.
సో, మీ ఇప్పుడు ఆవిడ ఇంకెప్పుడు అట్లాంటి మిస్టేక్ చెయ్యదు.
మేడం
మీకు ప్రామిస్ చేసింది, మాకు ప్రామిస్ చేసింది. అలాగే మీరు కూడా ఆ అమ్మాయిని ఇందాకటి దాకా మీరు ఎంత ప్రేమగా మాట్లాడారో ఆ అమ్మాయి గురించి గొప్పగా, అలాగే మాట్లాడండి.
అవును మేడం.
మీరు ప్రేమంతా మనసులో పెట్టేసుకొని ఆవిడ ఇంటికి రాగానే మీరు అనుమానపడుతూ తిడుతూ ఉంటే అమ్మాయికి భయమేస్తది కదా!
అవును మేడం. అదే అదే అయింది మేడం.
ఇక నుంచి మీరు మా పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఆ అమ్మాయిని తిట్టొద్దు, ఏమీ అనొద్దు.
నాకు ఇప్పుడు ఇంకా
ఈ క్షణం నుంచి మీ బ్రెయిన్‌లోంచి ఈ 2 తీసేయండి సార్.
లేదు అనేది మేడం, అడగండి మేడం ఏమని పాపం.
మీరిద్దరూ అన్యోన్య దంపతులుగా ఫ్రెష్‌గా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి.
అవును మేడం. అవునవును మేడం.
సరేనా? ఆల్ the best అండి. జాగ్రత్తమ్మ.
ఓకే మేడం.
జాగ్రత్తమ్మ రంగరత్నం గారు. మీరు మాకు మాట ఇచ్చారు. మళ్ళీ మీ ఆయన దగ్గర నుంచి మాకు ఫోన్ రాకూడదు.
మేడం
ఇది ఎప్పుడో ఫోన్ చేశారు ఆయన 1 వీక్ బ్యాకో ఎప్పుడో. మాకు ఇవాళ ప్రోగ్రామ్ ఉండడం వల్ల మీతో మాట్లాడాం తల్లి.
అవును మేడం.
ఈ ఆల్రెడీ రాత్రే ప్రాబ్లమ్ సాల్వ్ అయినా హ్యాపీయే.
అడుగు ఏమో ప్రాబ్లం మేడం, అడుగు
హలో
చెప్పండి.
అడుగు అడుగు మేడం. అంటే
మేడం,
చెప్పమ్మా.
అదే మేడం, నేను అది కూడా చెప్తాను. నాతో కావాలంటే ఒక తిట్టు, నువ్వు బాధపడొద్దు అని చెప్తాను మేడం. భోజనము తినలేదు, ఏమి తినలేదు మేడం, ఏడ్చుకుంటూ ఉంటాడు మేడం.
ఏమయ్యా వెంకటేషు, నువ్వు మళ్ళీ ఇదొక ట్విస్టా ఇంట్లో?
ఏడుసు
నువ్వు తినకపోతే ఆవిడ ఏడుస్తుంది.
కాదు మేడం, కాదు మేడం,
నువ్వు ఆ ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎట్లా అమ్మా?
కాదు మేడం, నేను ప్రాణంతో
నా భర్త అట్లుంటే నాకు అయ్యేలే మేడం చూసాకి.
వారిని మీరు మీ ప్రేమలో సూపర్. ఇద్దరు నిజంగా అమ్మా ఈ మధ్య కాలంలో ఇంత అన్యోన్యమైన దంపతులు మీ ఇద్దరినే చూస్తున్నాను తల్లి. ఎవరి దిష్టి తగలకూడదు. హ్యాపీగా కలిసి ఉండండి. ఆ వెంకటేష్ గారు కాస్త రోజు భోంచేయండి. మీరు ఏడుస్తూ అట్లా కూర్చుంటే ఆ పిల్ల విలవిల్లాడిపోతుంది.
అవును సార్, అదే మేడం, ఆ పాప మీద ప్రాణం పెట్టుకునే కదా మేడం ఇట్లా పని చేసిన, ఇట్లా బాగుండే పాపకి ఎట్లా బుద్ధి అని చెప్పేసి దానికి బాధపడి ఏడ్చినాను మేడం నేను.
అయ్యో! ఇది ఇప్పుడు మీరు మమ్మల్ని నమ్మారు. మేము చెప్తున్నాం. ఆ అమ్మాయి ఎట్లాంటి మిస్టేకు చేయలే.
అవును మేడం.
ఏదో మీ గురించో, దేని గురించో ఏదో మాట్లాడింది.
మేడం.
ఇంకెప్పుడు మాట్లాడదు.
మేడం.
ఒకళ్ళకి ఇంకో ఛాన్స్ అయితే ఇవ్వాలి కదా ప్రతి మనిషికి.
అవును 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 మేడం.
ఇవ్వండి. ఇది ఉన్న నలుగురు పిల్లల్ని ఒక దారి చేసి మీరిద్దరు ఇంతే అన్యోన్యంగా హ్యాపీగా ఉండండి.
Okay madam.
సరేనా? ఆల్ the best అండి. జాగ్రత్త.
Okay madam.
జాగ్రత్తమ్మ రంగరత్నం గారు. మీ ఆయన్ని బాగా చూసుకోండి. వెంకటేష్ గారు మీ ఆవిడని బాగా చూసుకోండి.
సరే మేడం.
సరేనా? Okay.
Okay madam, thanks madam.
Thank you sir. Thank you.
Thank you.
చెప్పండి రమ్య గారు.
Mounika గారు, మనం ఈ కేసు గురించి మాట్లాడితే 20 ఏళ్ల కాపురం దగ్గర దగ్గర. సో, ఎక్కడో చిన్న డౌట్స్ ఎప్పుడన్నా గానీ ఇన్ని సంవత్సరాలు నడిచిపోయిన వాటిలో ఎక్కడన్నా వస్తూనే ఉంటాయి.
అవును.
హస్బెండ్‌కి ఏదో డౌట్ ఉంది. ఎవరితోనైనా సంబంధం ఉందేమో అని మాట్లాడానండి అని ఈవిడ. పక్కింటికి వెళ్ళాడు కాబట్టి భోజనాలకు వెళ్ళారండి. వెళ్ళిన దాని వల్ల నాకు డౌటొచ్చి ఆ ఎంక్వైరీ చేస్తున్నానండి అని ఆవిడ. కానీ ఇద్దరూ కూడా ఎట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా కూడా ఒకళ్ళనొకళ్ళు వదులుకునే సిట్యుయేషన్‌లో లేరు.
అవును.
అదేనండి దాంపత్య బంధం అంటే. మిస్టేక్స్ లేకుండా ఏ మనిషి ఉండరు. అంత పర్ఫెక్ట్‌గా ఉండడానికి అక్కడ దేవతలకే సెట్ కాలేదు. ఏ స్టోరీ అయినా మనం చదివితే.
హ్మ్.
ఆ మిస్టేక్స్‌ని ఓవర్‌కమ్ చేసి నిలబెట్టుకున్న వాళ్ళే అద్భుతమైన ఆదర్శ దంపతులు. వీళ్ళిద్దరూ ఆదర్శ దంపతుల కిందే లెక్క. ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళు వదిలి ఉండలేకపోతున్నారు. ఆయన భోంచేయకపోతే ఈవిడ తట్టుకోలేకపోతుంది.
హ్మ్.
ఈవిడ ఎందుకు మాట్లాడిందా? కాస్తన్నా నాతోనే షేర్ చేసుకోవచ్చు కదా! అని ఈయన ఇదైతుంటే ఆవిడ సూసైడ్ అటెంప్ట్‌కెళ్ళడం ఇదంతా కొంత వాళ్ళ ప్రేమను ఇంకా ఎక్కువ చూపిస్తానికే కనిపిస్తుంది మనకి. మేబీ ఇద్దరిని ప్రాబ్లమ్ సాల్వ్ చేసాము. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారని ఉంటారు. అసలు మనం అనవసరం లేదు. ఉంటారు ఖచ్చితంగా. అదే ఎక్స్‌పెక్ట్ చేసాం కాబట్టి అట్‌లీస్ట్ ఆ నలుగురు పిల్లలకి వీళ్ళిద్దరూ ఉండి చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆళ్ళ ఆళ్ళ కుటుంబానికి మన షో తరపున ఆల్ the best అంతే.
ఓకేనండి. బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you.